నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరు రాజకీయాల్లో అందరి దృష్టి సర్వేపల్లి నియోజకవర్గం పైనే ఉంది. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈసారైనా సర్వేపల్లిని నెగ్గుతారా అనే చర్చ జరుగుతుంది. మరి కొన్ని గంటల్లోనే ఫలితాలు రానుండడంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు సోమిరెడ్డి. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆయన పార్టీకి బలమైన వాయిస్, వైసీపీని చీల్చి చెండాడుతూ ఉంటారు. TDP అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మంత్రి అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లి నియోజకవర్గంలో ఆదరణ లభించడం లేదు. దాదాపు రెండున్నర దశాబ్దాల నుంచి ఆయన గెలుపు అనే మాట వినపట్టం లేదు. నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలపైన పోరాడుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వైపు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు చూడటం లేదు. ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది కూటమేనని, నెల్లూరు జిల్లాలో TDP అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని సర్వేలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో సర్వేపల్లిలో సోమిరెడ్డిని అదృష్టం వరిస్తుందా అనేదే సర్వత్రా ఆసక్తి రేపుతుంది. సర్వేపల్లి నియోజకవర్గం గతంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిదిలో రెండు సార్లు ఇక్కడి నుంచి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలే ఆయనకు చివరి విజయం. రెండు వేల నాలుగులో హ్యాట్రిక్ విజయం సాధించాలని భావించినా అది నెరవేరలేదు. Congress ఆ తర్వాత వైసీపీ అభ్యర్థుల చేతిలో వరుసగా ఓటములు చవిచూస్తున్నారు. అయితే అక్కడ హ్యాట్రిక్ విజయం ఎవరికీ దక్కలేదు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది వరుస ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి అయితే ఆయనకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సర్వేపల్లి TDP టికెట్ దక్కలేదు. దీంతో ఆయన హ్యాట్రిక్ విజయాన్ని మిస్ అయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డి విజయం సాధిస్తే హ్యాట్రిక్ విజయం సాధించడంతో పాటు రికార్డు నెలకొల్పినట్టే అవుతుందని విశ్లేషకులు అంచనా. గత రెండు ఎన్నికల్లో వరుసగా గెలిచిన మంత్రి కాకాని ముచ్చటగా మూడోసారి వైసీపీ తరఫున బరిలో దిగ్గా ఆఖరి నిమిషంలో TDP టికెట్ దక్కించుకున్న సోమిరెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్నట్టుగా ఈసారి గెలుపు కోసం సోమిరెడ్డి సర్వశక్తులొడ్డారు. దీనికి తోడు ప్రభుత్వ వ్యతిరేకత, మంత్రిపై అవినీతి ఆరోపణలు సోమిరెడ్డికి కలిసొచ్చే అంశాలుగా ఉన్నాయి. అదే సమయంలో కూటమి బలం, గత నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన సింపతి కూడా వర్కౌట్ అవుతుందని సోమిరెడ్డి నమ్ముతున్నారు. అయినా ఎక్కడో కొంత వెలితి కనిపిస్తుంది. గత ఎన్నికలను తలుచుకుని సోమిరెడ్డి కొంత టెన్షన్ పడుతున్నారట. మొత్తంగా ఆఖరిసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న సోమిరెడ్డి భవితవ్యం మరికొన్ని గంటల్లోనే తేలిపోనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.